అబద్ధం అని చెప్పకపోతే ఈ మతానికి, ఈ మనుషులకి ఎవ్వరికి కూడా మనుగడ లేదు. ఈజిప్టుతో సహా ప్రతి చోట కూడా ఒకప్పుడు సనాతన ధర్మమే ఉంది. సనాతన ధర్మం యొక్క ప్రాథమిక సూత్రం ఏమిటి అంటే అందరూ అదే చేశారు. కానీ మధ్యలో వచ్చిన ఒక దిక్కుమాలిన మతం ఉంది. ఆ ప్రపంచం అంతా పాటించిన నాగరికతల్ని, పాటిస్తున్న సంప్రదాయాల్ని నాశనం చేపించింది ఒక దుర్మార్గమైన మతం. నీ మత సాహిత్యం మొత్తం మీద ఎక్కడైనా సరే హిందూ గ్రంథాల్లో లేని మంచి విషయం ఒక్కటి చెప్పరా. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. చాలా మంది సువార్త సువార్త అని చెప్తూ ఉంటారు, కానీ పాస్టర్లు నిజానికి సువార్త అంటే ఏంటంటే అబద్ధము. అబద్ధం అని చెప్పకపోతే ఈ మతానికి, ఈ మనుషులకి ఎవ్వరికి కూడా మనుగడ లేదు. అందుకే ఆ మతంలో ఉండే మత పెద్దల ముసుగులో ఉండే ఈ దొంగ మనుషులు అబద్ధాలు ఆడుతూ మాత్రమే బ్రతుకుతూ ఉంటారు. తాజాగా అలాంటి అబద్ధాలతోటే ఈ రెవరెండ్ రవీంద్రనాథ్ గారు, అదే గాలి రవీంద్రనాథ్ గారు ఒక టీవీ ఛానల్లో ఇష్టారాజ్యంగా మొరిగాడు హిందూ గ్రంథాల గురించి. అయితే దాని గురించి కౌంటర్ ఇవ్వటానికి కాస్త పనులు హడావుల్లో ఉండటం వల్ల కాస్త లేట్ అయింది. సో ఒక్కసారి వాడు ఏమంటున్నాడు, వాడు అన్న దాంట్లో ఉన్న డొల్లతనం ఏంటి, ఆడంత ఎదవ అనేది ఒకసారి ఎస్టాబ్లిష్ చేసుకుందాం. సో నేరుగా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి.
సనాతన గ్రంథమే కాపీడ్ గ్రంథం అంటాను నేను. మీరు అంగీకరిస్తారా?
ఎందుకు అంగీకరించర్రా? మొగుడిని కొట్టి మొగసాలకి ఎక్కటం అనే సామెత తెలిసిన ఎవడైనా సరే దీన్ని అంగీకరిస్తాడు. ఎందుకంటే మీకు బాగా అలవాటు అయిపోయిన పని అదే కదా. చూద్దాం.
నేను మీకు ఇది టెలికాస్ట్ చేసే దమ్ము ఉంటే నేను వీటి గురించి మాట్లాడతాను. మీకు దమ్ముందా?
ప్రతి ఊడు ఇది ఒక పదాలు నాలుగు పట్టేసుకోవటం, దమ్ము అంటాం, రొమ్ము ఎరగ తీసుకుని మాట్లాడతాం. ఎందుకురా నీ బతుక్కి? ఛీ.
మీకు దమ్ముందా? టెలికాస్ట్ చేస్తారా? మీరు తీయకుండా టెలికాస్ట్ చేస్తానంటే నేను చెప్తాను.
అయ్యే చెప్పండి.
సనాతన గ్రంథమే కాపీడ్ సోర్స్ అంటాను నేను. ఎందుకనంటే కనుక ఇక్కడ కనిపించే ప్రతి దేవుడు కూడా అత్యంత ప్రాచీనమైన నాగరికత, మెసొపొటేమియా నాగరికత ఉంది కదా, అక్కడి నుంచి కాపీ చేయబడిన దేవుళ్ళే దేవతలే అంటాను నేను.
ఓకే,
తెలియకుండా మాట్లాడట్లే, మీకు కొన్ని ప్రూఫ్స్ ఇచ్చిన తర్వాత నేను మాట్లాడతాను. చూడండి, ఉదయం లేవగానే మీరు సూర్య నమస్కారం చేస్తారు. ఇప్పటికీ కూడా ఆ యొక్క సూర్య నమస్కారం చేసేవారు ఇక్కడే కాదు, చాలా ప్రదేశాల్లో ఉన్నారు. ఇది ఎక్కడి నుంచి కాపీ చేయబడిందంటే కనుక ఈజిప్ట్లో రా అనే గాడ్ ఉన్నాడు. ఈ రా అనే గాడ్ ఎవరు అని అంటే కనుక ఆయన సూర్యదేవుడు. మీరు ఒకవేళ గూగుల్లో ఇమేజ్ కొడితే కనుక సూర్యదేవుడు అక్కడ ఎలా ఉంటాడో ఇక్కడ కూడా అదే రీతిగా ఉంటాడు. ఒక ఫాల్కన్ హెడ్ అంటే గద్ద తల అంటాం కదా, గద్ద తల పెట్టుకుని సూర్యుడు ఉంటాడు. ఇక్కడ కూడా అదే ఇమేజ్ ఉంటుంది. సూర్యుడిని
సూర్యుడికి గద్ద తలకాయ ఉంటుందా నీ గు నీ గద్ద ముఖం ఎక్కడుందిరా? భారతదేశంలో అలా లేదు, ఇక్కడ కూడా అలాగే ఉంటుంది అంట. అన్నీ తెలిసిన ఒరే మీలో ఉన్న గొప్పతనం ఏంటి తెలుసా? అబద్ధాలని కూడా చాలా కాన్ఫిడెంట్గా అదే నిజమని నమ్మేసి చెప్తా ఉంటారు. అందుకు కాదు భూమి పుట్టి ఆరు వేల సంవత్సరాలు ఏంటంటే ఎస్ ఆరు వేల సంవత్సరాలే అంటారు. అలాగే మగోడి పక్కటెముక నరగొట్టి ఆడదాన్ని తయారు చేశాడు, ఎస్ అదే అని చెప్పి అంటారు.
సరే, దీనికైతే ఖచ్చితంగా మనం వివరణ ఇచ్చుకోవాలి హిందూ బంధువులారా. ఆ వివరణ ఏంటి అనేది ఒక్కసారి వీడియో అయ్యేలోపు మీకు క్లారిటీ వస్తుంది, చూద్దాం.
సూర్యుడిని కాపీ చేసి ఆ సూర్య నమస్కారం ఇప్పటికీ కూడా ఇక్కడ చేస్తున్నారు. ప్రాచీన కాలంలో హిస్టోరియన్స్ ఏమని రాశారు తెలుసా? ఆ ఈజిప్ట్లో చాలామంది లేవటం లేవటమే వారు సూర్యునికి నమస్కారం చేసేవారు. సో సనాతన గ్రంథంలో ఉన్న సూర్యదేవుడు అక్కడి నుంచి కాపీ చేయబడ్డాడు అంటాను నేను. రెండోది,
ఈడి ఇట్లాంటి ఎరుపు వాగుడు వాగటం, దీనికి కింద కా కామెంట్లు సూపరు బంపరు డాంపరు అని చెప్పేసి. ఒరే జంపరో, నీకు అక్కడ అర్థం కావాల్సిన విషయం ఒకటి ఉందిరా. సనాతన ధర్మం అనేది ఈజిప్ట్ నుంచి కాపీ కొట్టుకోవటం కాదు. ఈజిప్టుతో సహా ప్రతి చోట కూడా ఒకప్పుడు సనాతన ధర్మమే ఉంది. సనాతన ధర్మం యొక్క ప్రాథమిక సూత్రం ఏమిటి అంటే, ప్రకృతిలో కనిపిస్తున్నవి ఏవైతే ఉన్నాయో ఆ ప్రకృతి శక్తుల్ని భగవంతుడి యొక్క ప్రతిరూపాలుగా గుర్తించి ఆరాధించటము. అది భారతదేశంలోనే కాదు, ఈజిప్ట్లో చేశారు, మెసపటోమియాలో చేశారు, గ్రీకు ప్రాంతంలో చేశారు, రోమన్ ప్రాంతంలో చేశారు, క్రీట్లో చేశారు, ఎక్కడ పడితే అక్కడ అదే చేశారు. మాయన్స్ అదే చేశారు, సుమేరియన్స్ అదే చేశారు, అందరూ అదే చేశారు. కానీ మధ్యలో వచ్చిన ఒక దిక్కుమాలిన మతం ఉంది. ఆ దిక్కుమాలిన మతానికి సంబంధించిన దేవుడి ముఖం సంత, ఆ దేవుడు ఏం చెప్పాడంటే, ఈ మొత్తం నేను చేసిందే. ఫస్ట్ రోజు నీవు లేవు, నాలుగో రోజున తయారు చేసి, ఐదో రోజున తయారు చేసి, ఆరో రోజున తయారు చేసి, ఏడో రోజున దుప్పట్లో తొంగున్నా అని చెప్పేసి సొల్లు చెప్పాడు. ఆడు చెప్పిన సొల్లే నిజం అనుకుని అప్పటి నుంచి ఈ ప్రకృతి శక్తుల్ని ఆరాధించటం అనేది మనుషులు మానేశారు. అప్పటి నుంచి ప్రకృతి పట్ల గౌరవం పోయి, ప్రకృతిని కాపాడుకోవటం పోయి, ప్రకృతి పట్ల నిర్లక్ష్యం ఏర్పడి పోయి, ఇలా పోయే కాలం తెచ్చుకుని ప్రకృతిని మనమే నాశనం చేసుకోవటం మొదలు పెట్టాము. అంతేకాదు, సాక్షాత్తు వేదంలో చూస్తే కూడా, వేదంలో కూడా ప్రధాన దేవతలుగా ఎవరిని చెప్పారో తెలుసా? ఇంద్రుణ్ణి చెప్పారు, అగ్నిని చెప్పారు, వాయువుని చెప్పారు, మిత్రుణ్ణి, వరుణుణ్ణి, వీళ్ళనే చెప్పారు. ఎందుకు అంటే వీళ్ళందరినీ తయారు చేసిన సృష్టికర్త ఆ బొంగులో గల్లి నన్ను పూజ చేస్తే అంత, చేయకపోతే అంత, సచ్చినా సచ్చినట్టు నా దగ్గరికి వస్తారు కదా అన్న కాన్ఫిడెన్స్ ఆయనకు ఉంది. కాబట్టి వేదంలో మాకేం చెప్పారు అంటే, ఏ ప్రకృతి శక్తులైతే భగవంతుడి చేత ఏర్పాటు చేయబడి మీకు ఉపయోగపడుతున్నాయో ఆ శక్తుల పట్ల మీరు కృతజ్ఞత కలిగి ఉండండి, వాటి పట్ల మీరు బాధ్యతగా వ్యవహరించండి అని చెప్పేసి వేదంలో మేము దేన్ని ఆరాధించాలో చెప్పారు. అందుకే పంచభూతాల్లో ప్రతి దానిలో కూడా మేము పరమాత్ముడిని చూస్తాం. అంతేకాదు, సాక్షాత్తు పరమాత్ముడు చెప్పిన మాట సమం సర్వేషు భూతేషు తిష్టంతి పరమేశ్వరం మమ ఇవాంశో జీవలోకే జీవభూత సనాతనః అని చెప్పేసి. అంటే ఈ కనిపించే జీవలోకమంతా నా అంశే కాబట్టి మీరు దేన్ని పూజించినా నన్ను పూజించినట్లే అని చెప్పాడు పరమాత్మ. ఇది సిసలైన పరమాత్మ తత్వం, ఆ పరమాత్ముడి శక్తి. ఇదే శక్తి, ఇదే తత్వం ప్రపంచం అంతా పాటించింది. ఆ ప్రపంచం అంతా పాటించిన నాగరికతల్ని, పాటిస్తున్న సంప్రదాయాల్ని నాశనం చేపించింది ఒక దుర్మార్గమైన మతం. ఆ తర్వాత ఆ మతాన్ని ఆసరాగా చేసుకుని మరి వచ్చిన మరో దౌర్భాగ్యపు మతం. ఈ మతాలే ఈ ప్రకృతి ఆరాధన పట్ల విముఖుల్ని చేసి ప్రజల్ని శవారాధన పట్ల, సమాధి ఆరాధన పట్ల ఆకర్షితుల్ని చేశాయి. అలాంటి దిక్కుమాల ఆకర్షణలకు లొంగిన నువ్వు ఈరోజు సనాతన గ్రంథాలని కాపీ గ్రంథాలు అంటున్నావు. సనాతన గ్రంథాలని కాపీ గ్రంథాలు అనే ముందు ఒక్కసారి గాడిద కొడక ఇవన్నీ చూడరా.
తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే యేసునాథాయ విద్మహే మాతా పుత్రాయ ధీమహి తన్నో జీసస్ ప్రచోదయాత్. మహాయజ్ఞ మహానైవేద్యం.
ఎరా నికృష్టపు ముండా కొడక, చూసావు కదా వీళ్ళందరూ మరి గుళ్ళ ముందు ధ్వజస్తంభాలు, చర్చిల్లో హారతులు, గుళ్ళు కొట్టించుకోటాలు, మాలలు వేసుకోవటాలు, ఏసుమాల, మేరీమాల, బొంగుమాల, బొచ్చుమాల అని చెప్పి తిరగటాలు, మరి ఇవన్నీ ఇంకా ఇక పాప పాపిష్టి పనులన్నీ చూసావు కదా. గృహప్రవేశం పేరుతోటి యేసుక్రీస్తు పుట్టోలు ఎట్టుకు రావటాలు, దరిద్రుడా. ఇవన్నీ కూడా కొన్నాళ్ళ తర్వాత ఏమంటారు మీరు? ఇవన్నీ నిజానికి క్రైస్తవ ఆచారాలే, హిందువులే వీటిని కాపీ కొట్టి వాళ్ళ గుళ్ళ ముందు ధ్వజస్తంభాలు ఇచ్చుకున్నారు, హిందువులే వీటిని కాపీ కొట్టి వాళ్ళ గుళ్ళల్లో ఆరతులు ఇచ్చుకుంటున్నారు, హిందువులే మమ్మల్ని కాపీ కొట్టేసి గృహప్రవేశాలు పుత్రులు ఎత్తుకుని దూరుతున్నారు, హిందువులే మమ్మల్ని కాపీ కొట్టేసి యజ్ఞాలు యాగాలు చేస్తున్నారు, హిందువులే మమ్మల్ని కాపీ కొట్టేసి అష్టోత్తరాలు రాసుకున్నారు, సహస్రనామాలు రాసుకున్నారు, సుప్రభాతాలు రాసుకున్నారు అని చెప్పి వాగుతారు. అంతేగా కాపీ కొట్టారంట కాపీలు. గాడిద కొడక, నిన్ను కొట్టేవాళ్ళు లేక నువ్వు ఇట్ట మాట్లాడుతున్నావురా, నిన్ను కొట్టేవాళ్ళు లేక నువ్వు ఇట్ట మాట్లాడుతున్నావు. ఎందుకు కాదు ఇందాక స్వామి చెప్పింది మొగుడు కొట్టి మొగసాలకి ఎక్కారని. మీరు కాపీ బతుకులు, మీరు ఇంకొకళ్ళని కాపీ కొట్టేశారని చెప్పేసి మళ్ళీ మొండేడుపులు తొండమా కూడా. ఒరి నువ్వు అసలు నిన్ను పొగులు చూస్తే పొగలే కల్లోకి వచ్చేలాగా ఉంటావు. నువ్వు ఇంకొకటి గురించి, ఇంకోటి మతం గురించి, ఇంకోటి గ్రంథం గురించి పెద్ద మేధావిలాగా నువ్వు మాట్లాడతావు.
ఎదురుగా కూర్చున్న యాంకర్కి ఏమో పూర్తిగా అవగాహన లేదు కాబట్టి పాపం ఆయన ఏదో ఊగొట్టేస్తున్నాడు, లేకపోతే పిలిచాం కాబట్టి పిలిచి ఈ అదవం చేయటం ఎందుకులే అని చెప్పి మర్యాద ఇచ్చాడు. మరి కారణం ఏంటో తెలియదు కానీ కొన్ని విషయాల్లో సైలెంట్ వదిలేశాడు. కానీ నీ వీడియో కింద కామెంట్లు పెట్టే గాడిద కొడుకులన్నా ఒక్కసారి బుర్ర పెట్టి ఆలోచించరా? అసలు ఈ మతాలు ఎప్పుడు వచ్చినాయి, ధర్మం ఎప్పటి నుంచి ఉంది? ఒరే సైన్స్ ప్రకారం చూసుకున్నా, లేకపోతే లింగ్విస్టుల ప్రకారం చూసుకున్నా, లేదంటే క్రోనాలజీ ప్రకారం చూసుకున్నా నీ మతం వచ్చి నిండా రెండు వేల సంవత్సరాలు. నువ్వు నీ మత పెద్దలే అసలు నీకు సంబంధం లేని యూదుల గ్రంథం తనకుని ముప్పై తొమ్మిది పుస్తకాల తనకుని కొట్టుకొచ్చి ఇది మాదే, ఇందులో చెప్పింది మా దేవుడి గురించే అన్నారు. ఎట్లాంటి దిక్మాలు వాగుళ్ళు వాగినందుకే మీ దేవుడిని మేకులేసి ఆ చెక్కలకేసి కొట్టేశారు. ఇక మీకు మిగిలింది ఏందిరా అయ్యా అంటే రెండు బొంగులు మూడు మేకులు, దానికి అలాడే ఒక శవం. ఇదేగా నువ్వు సనాతన ధర్మం గురించి కాపీ అంటాం, కింద లీగ్గళ్ళు అందరూ వచ్చేసి సప్పట్లు కొడతాం. చి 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 చి. చూద్దాం ఇంకేమన్నాడు, ఇంకేమంటాడు, ఏం వాగినా ఏ వాగుంటాడు, అంతకుమించి ఏమంటాడు బొచ్చు.
రెండోదిగా మీరు చూసినట్లయితే బాల్ అనేటువంటి ఒక దేవుడు ఉన్నాడు. ఆయన ఎద్దు తలను పెట్టుకుని ఉంటాడు. అలాగే ఇజ్రాయేలీలు వారు మొట్టమొదటిగా చేసుకున్న దేవత దేవుడు ఎవరంటే కనుక ఒక దూడను చేసుకున్నారు. ఆ దూడను చేసుకున్న తర్వాత వారు ఆరాధిస్తారు. మోషే కొండపైకి వెళ్తాడు, పదాజ్ఞలు తేవడానికి లేట్ అవుతుంది, నలభై రాత్రులు నలభై పగళ్ళు అయిపోతుంది. వారు చింతించి భయపడిపోయి ఒక దూడను చేసుకుంటారు. నేను అంటాను కదా, అదే దూడని ఇక్కడ ఆవుగా మార్చుకుని మాకు గోమాత అని చెప్పుకుంటున్నారు అంటాను నేను. ఇప్పుడు సనాతన గ్రంథం కాపీ కాదని మీరు చెప్పగలుగుతారా?
ఒరే బాల్ గురించి మాట్లాడుతున్నావు కదా రాయల్కే బాల్, నువ్వు అంటున్నావు అప్పుడెప్పుడు ఆడెవడో దూడని చేసుకున్నాడు కాబట్టి ఆ దూడనే మేము ఆవుగా మార్చుకుని పూజ చేస్తున్నాం. అరే నికృష్టుడా, మేము ఆవుని పూజ చేస్తాం, ఎద్దును పూజ చేస్తాం, కుక్కను పూజ చేస్తాం. ఇలా చేయటానికి కారణం ఏంటి? ఇంకా అనేక జీవరాశుల్ని పూజ చేస్తాం. ఎందుకంటే పరమాత్ముడు అనేవాడు కేవలం మనుషుల్లోనే వస్తాడు, మనిషిలాగే వస్తాడు అని మేము అనుకోవట్లా. పరమాత్ముడు సమస్త జీవరాశుల పట్ల ఒకే రకమైన భావన కలిగి ఉంటాడు. అందుకే మా భగవద్గీతలోనే స్వామి స్వయంగా చెప్పిన మాట, సమోహం సర్వభూతేషు నమే ద్వేషోస్తి న ప్రియః. నేను అన్ని భూతముల యందు సమంగా స్థితమై ఉన్నాను, సమభావన కలిగి ఉన్నాను. ఒకదాని పట్ల నాకు మోహము లేదు, ఒకదాని పట్ల నాకు ద్వేషము లేదు అని మా భగవంతుడు చెప్పాడు. కానీ నీ దేవుడు ఏం చెప్పాడు? మనుష్యుల్ని అన్నిటికంటే అధికుడిగా తయారు చేశాను అన్ని జీవరాశుల కంటే. కాబట్టి మనుష్యుడు ఈ జీవరాశులన్నిట్ల పట్ల అధికారం కలిగి ఉన్నాడు, వాటిని ఏలును, వాటిని కోసుకు తినొచ్చు, కొరుక్కు తినొచ్చు, పిక్కు తినొచ్చు, కాల్చుకు తినొచ్చు, నాక్కు తినొచ్చు అని చెప్పేసి లేకి మాటలన్నీ చెప్పాడు మీ దేవుడు. కానీ మా పరమాత్మ సమస్తాన్ని సృష్టించిన వాడు కాబట్టి, సమస్తము తన బిడ్డలే కాబట్టి సమస్త జీవరాశుల పట్ల ఒకే రకమైన భావన కలిగి ఉన్నాను అని చెప్పాడు. ఒకదాని పట్ల అధిక ప్రేమ, ఒకదాని పట్ల అధికమైన ద్వేషం ఏదీ లేదని చెప్పాడు. అసలు నువ్వు ఈ గ్రంథంలో ఉన్న విషయాల్ని కాపీ కొట్టారు అని అంటున్నావు కదా, నీ మత సాహిత్యం మొత్తం మీద ఎక్కడైనా సరే హిందూ గ్రంథాల్లో లేని మంచి విషయం ఒక్కటి చెప్పరా.
ఒకటి చెప్పు. నువ్వే కాదురా, ప్రపంచంలో ఉన్న మిగతా ఏ మతాల వాళ్ళకైనా మేము ఛాలెంజ్ ఇవ్వగలుగుతాం. హిందూ గ్రంథాల్లో లేని మంచి మీ మత గ్రంథాల్లో ఎన్ని విషయాలు ఉన్నాయో ఒకసారి రండి చర్చించుకుందాం. ఎవడన్నా రాగలడా? ఎంతసేపు హిందూ గ్రంథాల్లో దేవుళ్ళు అట్ చేశారు, దేవుళ్ళు అట్ చేశారు అని చెప్పేసి వక్రీకరించటం తప్ప, భగవత్ తత్వాన్ని అర్థం చేసుకోకుండా పిచ్చ పిచ్చ కబుర్లు చెప్పటం తప్ప, హిందూ గ్రంథాల్లో ఉన్న మంచితోటి పోటీ పడే అంత మంచి మీ గ్రంథాల్లో ఏముందో చెప్పిసావండ్రా. ఒక పదేళ్ల నుంచి అడుగుతున్నాను, ఒక్కడు చెప్పట్లేదు ఈ మాటకి సమాధానం. పైపెచ్చు ఇప్పుడు వచ్చేసిడు కాపీలు కాపీలు కాపీలు. గాడిద కొడకల్లారా, మీ దేవుడేమో మనుషులకి మాత్రమే జీవవాయువు ఇచ్చాను, మనుషులకి మాత్రమే ఆత్మ ఉంది, మనుషులకి మాత్రమే స్వర్గం నరకం అంటాడు. పోయి పోయి చెట్లను శపిస్తాడు, పుట్టలను శపిస్తాడు, జంతువులను శపిస్తాడు. ఏం బతుకులు రా మీ. ఒరే అబద్ధాలు చెప్పడానికి కూడా ఒక లిమిట్ లేదురా. ఇంత దానికి పదహారు నిమిషాలు వీడియో మాట్లాడాడు. ఆ పదహారు నిమిషాలు ప్లే చేస్తే ఏముంటుంది బొచ్చు? ఆక్ పాక్ పాకిజాక్ ఆక్ పాక్ కరేపాక్, ఇంతకు మించి ఏమన్నా ఉంటుందా? ఎర్ర రవీంద్ర నాదిగా గాలిగా. నాకు అర్థం కావట్లా, యూట్యూబ్ వల్ల కంటెంట్ కావాలి, కానీ ఆ కంటెంట్ కావాలి అంటే కంటెంట్ ఇచ్చేవాడిని పిలవాలి. ఏది పడితే అది పెంటన మాట్లాడి దాన్నే కంటెంట్ అనుకునేవాడినల్లా కూర్చోబెట్టేసి ఎందుకు ఇలా చేస్తున్నారు నాకు అర్థం కావట్లా. మీకు లిటరల్గా కంటెంట్ కావాలంటే వెయ్యి ఇరవై పేజీల నల్లట్ల పుస్తకాన్ని పట్టుకున్నోడి దగ్గర ఎంత కంటెంట్ ఉంటుందని పిలుస్తున్నారు? అదే ఒక హిందూ ప్రవచనకర్తనో, హిందూ స్వామీజీనో, హిందూ పండితున్నో, లేకపోతే హిందూ సంఘాల వాళ్ళనో పిలవండి, నాలుగు వేదాలు విత్ ఇరవై వేల ఐదు వందల మంత్రాలు చెప్తారు. దాని వెనకున్న అర్థం, అంతరార్థం, పరమార్థం చెప్తారు. లేదు నూట ఎనిమిది ఉపనిషత్తులు చెప్తారు. లేదు నాలుగు లక్షల శ్లోకాలతో ఉన్న పద్దెనిమిది పురాణాలు చెప్తారు. లేకపోతే పద్దెనిమిది ఉప పురాణాలు చెప్తారు. ఇంకా కావాలి అంటే ఇంకా పద్దెనిమిది ఔప పురాణాల గురించి చెప్తారు. లేదంటే వ్యాసుడు రచించిన పద్దెనిమిది పర్వాలు, లేదు కవిత్రయం రాసిన మహాభారతం నుంచి కావాలంటే వెయ్యి ఆశ్వాసాలతో కూడి లక్ష శ్లోకాలతో ఉన్న మహాభారతాన్ని చెప్పమంటే చెప్తారు. లేదు ఏడు కాండలు ఐదు వందల సర్గలు ఇరవై నాలుగు వేల శ్లోకాలున్న శ్రీమద్ రామాయణాన్ని చెప్తారు. ఇవేవి కాదు ఇంకా లేటెస్ట్ కావాలి అనుకుంటే గనక సుభాషితాలు చెప్తారు, శతకాలు చెప్తారు, ధర్మసూత్రాలు, నీతి శాస్త్రాలు ఎన్నో ఉన్నాయి, అవి చెప్తారు. అవి కాదు అనుకుంటే స్మృతి గ్రంథాలు ఉన్నాయి, మనుస్మృతి, యాజ్ఞవల్క స్మృతి, గౌతమ స్మృతి, నారద స్మృతి, వ్యాస స్మృతి, ఎన్నో స్మృతి గ్రంథాలు ఉన్నాయి, వీటన్నిటి గురించి చెప్తారు. ఏది వద్దు సింపుల్ గా భగవద్గీత చాలు అనుకుంటే ఏడు వందల శ్లోకాల భగవద్గీత నుంచి ఏడు వందల ఎపిసోడ్లు ఇస్తారు మీకు. అరే ఇంత మంచి కంటెంట్, సమాజాన్ని బాగు చేసే కంటెంట్ హిందుత్వవాదుల దగ్గర ఎంతుంటే ఆ నల్లట్ల పుస్తకంలో మిగిలిపోయిన రొట్టేసుకుని ఆ వెయ్యి ఇరవై పేజీల్లో నుంచి ఆ ముప్పై ఒక్క వేల నూట రెండు వచనాల నుంచి చెప్పిందే చెప్పి అటు తిరగేసి మరగేసి ఆ బోర్లేసి ఎగరేసి ఒకటే చెప్పమంటారు. ఆడు లాగి పీకి నాకి చీకి చెప్పేది ఏంటయ్యా అంటే దేవుడి లోకముని ఎంతగానో ప్రేమించును, పనా పాట బొచ్చు, అంతకుమించి ఏముంటుంది? ప్రేమించడం, కన్నులు కడుపు చేయటం తప్ప. ఆ సొల్లే చెప్తారు. కంటెంట్ కావాలంటే మంచి కంటెంట్ ఉన్న వాళ్ళని పిలవండి. కాదు కూడదు అనుకుంటే కనుక మీకు తోచిన ఎంటర్టైన్మెంట్ కంటెంట్ ఏదైనా చేసుకోండి. కానీ స్పిరిచువల్ కాంటెక్స్ట్లోకి ఎవరిని పడితే ఆయన్ని తీసుకొచ్చి ఏది పడితే అది మాట్లాడించి సెన్సేషన్ చేసే ప్రయత్నంలో సనాతన ధర్మానికి అవమానం కల్పించే ప్రయత్నం మాత్రం చేయొద్దని దయచేసి అందరికీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఎస్, మీకు కాంట్రవర్సీ కావాలి, అందులో మీకు చీమ సచ్చినా వార్తే, చీమ బతికినా వార్తే. కానీ సనాతన ధర్మం ప్రస్తుతం ఎదుర్కొంటున్న పరిస్థితుల గురించి కూడా ఒక హిందువుగా ఆలోచించండి. ఎందుకంటే మీకు కంటెంట్ కావాలంటే నెంబర్ ఆఫ్ సోర్సెస్ ఉంటాయి, కానీ ధర్మాన్ని చెడగొట్టాలి అంటే ఇలాంటి నీచులను ఆశ్రయిస్తే చాలు. మరి ఈ యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళందరికీ కూడా మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు కలి పక్షాన ఉంటారా, కలికి పక్షాన ఉంటారా, ధర్మం పక్షాన ఉంటారా, లేకపోతే ఎడారి మతాల పక్షాన్ని కాస్తారా అనేది ఆలోచించుకోండి. అండ్ హిందూ గ్రంథాలు కాపీ అని చెప్పే కాష్టపు ముండా కొడుకులు ఎవరైతే ఉన్నారో, పాపిష్టి ఎదవలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ చెప్తున్నా, కొడకల్లారా ఒళ్ళు దగ్గర పెట్టుకోండి. హిందుత్వాన్ని, సనాతన ధర్మాన్ని, సనాతన గ్రంథాల్ని అవమానించే ప్రయత్నం చేస్తే మీరు అద్దాల మేడల్లో కూర్చున్నారు. మొదట రాయి మీ అద్దాన్ని బద్దలు కొట్టుకునే బయటకు వస్తుంది. కానీ మేము ఏడంతస్తుల బంగారపు మేడలో ఉన్న వాళ్ళం, మాకు ఎంటిక ముక్క కూడా ఊడదు మీ వల్ల. ఎందుకంటే మీ అబద్ధాలకి ఇక్కడున్న ధర్మానికి మధ్యలో మేమున్నాం రక్షణగా. మమ్మల్ని దాటుకుని మీరు చేసే ఒక్క రాయి కూడా మమ్మల్ని దాటి వెళ్ళదు. So stay tuned to Hindu Janashakti. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.